తమ బ్యాటర్స్కు అస్సలు బౌలింగ్ చేయనని Sunrisers Hyderabad captain Pat Cummins అన్నాడు. వారి బ్యాటింగ్ బీభత్సంగా ఉందని, వారిని ఎదుర్కోవడం బౌలర్స్కు కష్టంగా మారిపోయిందని అభిప్రాయపడ్డాడు. IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ శుభారంభం చేసింది. గత సీజన్ ఫామ్ను కొనసాగిస్తూ విధ్వంసకర బ్యాటింగ్తో రాజస్థాన్ రాయల్స్ని చిత్తు చేసింది. ఆదివారం ఉప్పల్ వేదికగా సిక్సర్ల వర్షం కురిసిన హై స్కోరింగ్ మ్యాచ్లో ఆరెంజ్ ఆర్మీ నలభై నాలుగు పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్ అనంతరం తమ విజయంపై స్పందించిన ప్యాట్ కమింగ్స్ సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్స్పై ప్రశంసల జల్లు కురిపించాడు. అదే సమయంలో ఓ బౌలర్గా వారికి బౌలింగ్ చేయాలంటే భయంగా ఉందని తెలిపాడు. ఎట్టి పరిస్థితుల్లో వారికి బౌలింగ్ చేయనని నవ్వులు పూయించాడు. నేను ఎట్టి పరిస్థితుల్లో మా కుర్రాళ్లకు బౌలింగ్ చేయను. వారి బ్యాటింగ్ అసాధారణం, బీభత్సం. మేం రెండు వందల ఎనభై పరుగులు చేయడం నమ్మశక్యం కానిది. బౌలర్స్కు ఇది చాలా కష్టంగా ఉంటుంది. కానీ భారీ స్కోర్ చేసినప్పుడు ఒక్క ఓవర్ కట్టడిగా వేసినా విజయం దక్కుతుంది. మేం మా కోర్ టీంను అలాగే ఉంచుకున్నాం. ఇషాన్ కిషన్ అద్భుతంగా ఆడాడు. స్వేచ్ఛగా ఆడటానికి ప్రయత్నించాడు. ఈ సీజన్ కోసం మేం అద్భుతంగా సన్నద్ధమయ్యాం. మా కోచ్ల పనితీరు కూడా అమోఘం. ఈ మ్యాచ్తో ఈ ఏడాది మిగిలిన ఆట ఎలా ఆడాలో మా కుర్రాళ్లు ఓ బ్లూ ప్రింట్ రూపొందించారు అని ప్యాట్ కమింగ్స్ చెప్పుకొచ్చాడు.